ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ కొండపోచమ్మ దేవాలయంను హర్యానా గవర్నర్ దత్తాత్రేయ, మెదక్ ఎంపీ రఘునందన్ రావులు కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ పూజారులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం గవర్నర్ దత్తాత్రేయను శాల్వాతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
పంపి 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 జిల్లా ప్రెసిడెంట్, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్.
ఇక్కడ అందరికీ ఎక్కడ ఎవరు ఇక్కడ అందరూ ఎవరు
స్వామి.
కురుమ రిజర్వేషన్ పోరాట సమితి.
బ్రదర్, మీరు ఎందుకన్నా రండి, మొత్తం
కొంచెం వెనకే సార్, భూమి వెనకే సార్. స్వామి నువ్వు వస్తారు, కొంచెం వెనకే సార్, ఫుల్ వెనకే సార్. రైట్.
రాజకీయాలకు అతీతంగా అవసరం. రాజకీయాలకు సంబంధం లేకుండా ఇది చాలా పవిత్రంగా ఉండాలి. అలాగే ఈరోజు మన కుటుంబ సంఘం మిత్రులు నన్ను ఇక్కడ సన్మానించినందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే నేను కూడా ఈ సమాజం చూసాను కాబట్టి నా విద్యుత్ ధర ఉంది, ఈ సమాజానికి సేవ చేయాల్సిన బాధ్యత నా మీద ఉందని నేను హృదయపూర్వకంగా భావిస్తున్నాను. అలాగే నేను కోరుకున్నది ఒకటే, మన కుటుంబ సంఘంలో మీరు అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. అలాగే ఎవరైనా రోడ్లు ఇస్తా అంటే రోడ్లు తీసుకోండి, ఇస్తే నేను వద్దాం. కానీ మనకు కావాల్సింది ఏంటంటే విద్య. అన్నిటికన్నా ముఖ్యమైనది విద్య. విద్య వల్లనే మన సమాజం చాలా అభివృద్ధిలోకి వెళ్తుంది, ఉన్నత పదవి. కాబట్టి విద్య అత్యంత ప్రాముఖ్యమైనది. ఎవరైనా పైసలు ఇచ్చినా అవి మన దగ్గర ఉండవు.
ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. కానీ మనకు మిగిలేది మన విద్య. విద్య వల్ల నైపుణ్యం నేర్చుకొని ఉపాధి కూడా మనం సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి కూడా ఈ
ఇక్కడ నా టెన్యూర్లో ఒక ఫంక్షన్ హాల్ అయితే నిర్మించి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. అది ఎంపీ ల్యాడ్స్ నుంచి అవుతుందా, టీటీడీ నుంచి తీసుకొస్తామా తెలియదు, కానీ తప్పకుండా కొండపోచమ్మ దేవస్థానం ఆవరణలో మీరు సరి అయినటువంటి స్థలం ఇచ్చి సంబంధిత ఏఈ గారితో ఒక ఎస్టిమేషన్ వేపిస్తే తప్పకుండా మీ కళ్యాణ మండపం నిర్మాణానికి సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రుడు బింగి స్వామి గారు ఏదైతే కుర్మ సోదరులకు సంబంధించిన సమస్యల్ని ఇప్పుడు ప్రస్తావించడం జరిగిందో, గవర్నర్ గారి సహకారంతో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా మీ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మీ కులవృత్తిని గొంగడిని మర్చిపోవద్దు. భవిష్యత్తులో దీన్ని గొంగడిని ఎక్కడికైతే బార్డర్లో పోరాడేటువంటి సైనికుల దాకా దీన్ని కొంచెం పాలిష్ చేసి పంపించడానికి ఉన్నటువంటి అవకాశాన్ని పరిశీలిద్దామని చెప్పి తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి కుర్మ బాంధవులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.